Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాళ రెసిపీ వచ్చేసి అన్నం చపాతీలోకి సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలాలు ఏమీ లేకోకుండా సింపుల్గా చేయొచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లోకి 1 కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇక్కడ పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల కారం, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవచ్చు. కారం అనేది మన స్పైసీనెస్ని బట్టి. ఇక్కడ సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ పెరుగు అనేది 1 కప్పు పెరుగు తీసుకొని ఇట్లా చికెన్ని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు అనేది చికెన్కి బాగా పడతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాం కదండి, చికెన్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. మళ్ళీ చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయన్నమాట. మొత్తం మనకి కరివేపాకు కొద్దిగా వేసి మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ చికెన్ ఈ గ్రేవీ అంతా దగ్గరకు వచ్చే వరకు మనం చికెన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇలా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసాయండి. పక్కకు పెట్టండి ఈ బాండీ అనేది. ఇంకొక బాండీ పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి 1 కప్పు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు మనం ఇందాక ఉడికించిన చికెన్ని వేసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసి ఒక్కసారి చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుందండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చికెన్ రెడీ అయిపోతుంది మనకి. అన్నం చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. కడుపులో కూడా మంట అలా ఏమీ రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.